గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. అయితే ముప్పయో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ఈ వారం గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక రవి వృశ్చిక రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుజుడు కూడా వృశ్చిక రాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. అలాగే బుధుడు ఈ వారం అంతా కూడా ధనుస్సు రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. గురుడు ఈ వారం అంతా కూడా కర్కాటక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ వారం వృశ్చిక రాశిలోనే సంచారం చేస్తున్నాడు. శని కూడా ఈ వారం అంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నాడు. రాహు ఈ వారం అంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. కేతువు ఈ వారం సింహరాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుంది. ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితం అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కొంచెం వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే క్రమశిక్షణ లేని తత్వం, ముఖ్యంగా ఏ పని ఏ సమయాన్ని చేయాలో ఆ సమయాన్ని చేయకపోవడం, పనులు పెండింగ్ వేయడం, వాయిదాలు వేయడం, బద్ధకము, లేజినెస్, ఆఫీసులకు టైంకి వెళ్ళకపోవడాలు, లేదా ఉద్యోగాలు వ్యాపారాల్లో నిర్ణయాలు సరిగ్గా తీసుకోకపోవడాలు, ఇవన్నీ మిమ్మల్ని నష్టపరుస్తాయి. ఈ వారం అంతా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులైతే ప్రజలలో నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి మీరు పనితత్వం పెంచండి, అవసరమైతే అధిష్టానంతో పోరాడండి. మీ ప్రజలకి ఏం కావాలో అది అంది అదివ్వండి. ముఖ్యంగా రోడ్ల విషయంలో జాగ్రత్తగా తీసుకోండి. రోడ్ల వల్ల మీ జీవితాలు లేదా మీ రాజకీయ భవిష్యత్తు తలకిందులవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి అపజయాల పాలయ్యే పరిస్థితి కనపడుతుంది. ఏదైనా రిలీజులు ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. భార్యాభర్తలకి ఇంట్లో సమస్యలు, మనస్పర్ధలు, అశాంతి, గొడవలు, తగాదాలు, ఆందోళన ఇవన్నీ కనపడుతున్నాయి. అనుమానపు ఆలోచనలు, చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధువులతో విభేదాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి బంధువులతో లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్త. ఎవరో ఒకరు మిమ్మల్ని విమర్శించడం కానీ, నెగిటివ్గా కామెంట్ చేయడం కానీ, లేదా మీ గురించి తప్పుడు ప్రచారం చేయడం కానీ నిందారోపణలు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని పట్టించుకోకండి. మీరు సరిగ్గా ఉన్నారా లేదా అని మిమ్మల్ని మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఇంకా డ్రైవింగ్లు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్లు చేయండి. ఈ వారం అంతా ప్రమాదాల ప్రభావం ఎక్కువ కనపడుతోంది. శస్త్రచికిత్సలు, హాస్పిటల్ పాడవలాలు, టెస్టింగ్లు ఇలాంటివి కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఏదో రకంగా. అలాంటి వాళ్ళ జోలికి వెళ్ళకండి. మీ పని మీరు చేసుకోండి. గొడవల జోలికి అస్సలు వెళ్ళకండి. చాలా రకాల సమస్యల వల్ల, చాలా రకాల బాధల వల్ల మనసులో మీరు బాధపడుతూ ఉంటారు, కానీ పైకి ఆనందంగా ఉంటారు. కానీ ఆ బాధలన్నీ భవిష్యత్తులో తొలగుతాయనే విషయం గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా సరే జాతకం కూడా చాలా ప్రభావం చూపిస్తుంది. అందుకనే ఒకసారి అవసరమైతే మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో ఒకసారి చూపించుకోండి. ఏదైనా దోషాలుంటే వాటికి పరిహారాలు చేయించుకోవచ్చు. వాటి వల్ల సులువుగా బయటపడగలుగుతాం మనం ప్రతి సమస్య నుంచి కూడాను. కాబట్టి తద్వారా భవిష్యత్తు బాగుంటుంది, తొందరగా ఎదుగుతాం, అన్ని రకాల పనులు సజావుగా సాగుతాయి. ఇలాంటి నెగిటివ్ పరమైనటువంటి ప్రభావాలు మన మీద పడకుండా ఉంటాయి. అయితే జాతకం చూపించుకోవాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మాకు ఫోన్ చేస్తే నేను చక్కగా జాతకం చూసి మీకు చెప్తాను. ఏదైనా చేసుకోవాలన్నా చక్కగా చేయించే ప్రయత్నం చేస్తాను. అంచేత ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగాల వారికి కూడా స్వల్ప లాభాలు ఉన్నాయి తప్ప భారీ లాభాలు అయితే కనపట్టలేదు. అలాగే ముక్కుసూటిగా మాట్లాడడం కానీ, ఎవరితోటైనా సరే ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం కానీ ఇవన్నీ ఇబ్బందులకు గురి చేస్తాయి. కాబట్టి లౌక్యం నేర్చుకోండి. చెప్పేది చెప్పండి, కానీ అనవసరంగా వాళ్ళు బాధపడేలా మాత్రం చెప్పకండి. అలాగే డబ్బులకి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఏదో తొందరగా ఖర్చులు పెట్టేయడాలు, దుబారాలు చేయడాలు, ఎవరిని అడిగితే ఇచ్చేయడాలు ఇవన్నీ కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు తలెత్తే అవకాశాలు, ధన నష్టాలు బాగా కనపడుతున్నాయి కాబట్టి, ముఖ్యంగా నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుటుంబంలో ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు, అది ఇంట్లో వాళ్ళు ఎవరికైనా సరే, పిల్లలకా పెద్దలకా ఇంట్లో వాళ్ళకి ఎవరైనా, వాటి వల్ల మీకు ఖర్చులు, మీ అనారోగ్య సమస్యల వల్ల కూడా మీ ఖర్చులు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. శారీరక అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి వ్యాయామం చేయండి, మంచి ఆహారం తినండి, సమయానికి తినండి, సమయానికి నిద్రపోండి, స్ట్రెస్ తగ్గించుకోండి. ఇక ఇంటర్వ్యూల విషయంలో కూడా ఏదైనా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి నిరాశ కనపడుతుంది కాబట్టి కొంచెం కాన్ఫిడెంట్గా ఉండండి. ఒకటి పోయినా ఇంకోటి వస్తుంది, కంగారు పడకండి. అందుకని జాతకాలు చూపించుకోమంటున్నాను. ఇక మంచివారిని అపార్థం చేసుకోవడం కానీ, మిమ్మల్ని అవమానించే వారితో మాట్లాడడం కానీ ఇవన్నీ మీకు మంచిది కాదు. ఈ వారం మాట్లాడేటప్పుడు కూడా ఆలోచించండి, ఆలోచించి మాట్లాడండి, ప్రేమగా మాట్లాడండి, సఖ్యతగా మాట్లాడండి. మీరు చెప్పాలనుకున్నది ఏదైనా సరే కఠినంగా చెప్పకండి, సౌమ్యంగా చెప్పండి. అవతల వాళ్ళ మీద అరిచేసి గీ పెట్టేసి గందరగోళంగా మాత్రం చెప్పకండి. తద్వారా మీరు చెప్పాలనుకున్న మంచి విషయమైనా అవతల వాడు రిసీవ్ చేసుకోలేడు, అది పెద్ద సమస్య అవుతుంది. వ్యాపారంలో ఒడిదుడుకులు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి వ్యాపారపరంగా ప్రత్యేక శ్రద్ధ పెట్టడము, జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక నూతన ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా నత్తనడకగా సాగుతాయి. మీకు శాంక్షన్ అయిపోయినట్టే చెప్తావు, వచ్చే వారం చెప్తావు, నోటీస్ ఇస్తావు, లేకపోతే మీకు ఏదో మెయిల్ పంపుతావు, మెసేజ్ పెడతా ఉంటూ ఉంటారు. అది ఉద్యోగం వచ్చిందో లేదో తెలీదో, రాలేదో తెలియదు, మధ్యలో ఎదురు చూస్తూ ఉండాలి మనం. అలాంటి పరిస్థితులు కనపడుతున్నాయి వారం అంతా కూడా. వ్యాపారంలో కొద్దిపాటి చికాకులు, విదేశీ ప్రయాణాల్లో ఇబ్బందులు, అప్పుల బాధలు, కొత్తగా రుణాలు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. ఆర్థిక లావాదేవీలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి కాబట్టి ఈ వారం ఏదైనా కొనేటప్పుడు, అమ్మేటప్పుడు, క్రయ విక్రయాలు జరిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. లేకపోతే చాలా ఎక్కువగా ఇబ్బందులు పాలవుతారు మీరు. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఆచితూచి ప్రయాణాలు చేయండి. ఈ వారం అంతా కూడా అనుకోని ఖర్చులు, అనుకోని ప్రమాదాలు లేదా కొంతమంది వ్యక్తుల వల్ల నష్టాలు కనపడుతున్నాయి కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త. అయితే మామూలుగా దేవతాలయ దర్శనాలు కానీ, ఆధ్యాత్మిక చింతనతో చేసే ప్రయాణాలు కానీ, లేకపోతే ఏదైనా తీర్థయాత్రలు కానీ పర్వాలేదు, అవన్నీ చేయొచ్చు. గతంలో చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయి. అదే రుణాలు తీర్చలేకపోవడం, బొండి బాకీలు వసూలు అవ్వకపోవడం, రావాల్సిన వాళ్ళు డబ్బులు రాకపోవడం, ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వలేకపోవడం, ఇవన్నీ కూడా మీకు ఆర్థిక ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాయన్నమాట. ఇక పూర్తిగా ఏదో రకమైనటువంటి వివాదాలు ఇరుక్కునే పరిస్థితులు, ఆస్తి వివాదాలు అవ్వచ్చు, రకరకాల వివాదాలు అవ్వచ్చు, వాటిల్లో ఇరుక్కుని బాగా మానసిక క్షోభకి గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి అలాంటి ఆస్తి వివాదాలు ఏమైనా ఉంటే పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం చేసుకోండి తప్ప పోలీసులు కోర్టుల్లోనే వెళ్ళారనుకోండి, వాళ్ళు మీ ఆస్తి సగం తినేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఇక ఎన్ఆర్ఐలు, ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి, ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, మానసిక ఒత్తిడి కనపడుతోంది. ఉద్యోగాల్లో తప్పుడు నిర్ణయాలు కానీ తప్పులు చేయడాలు కానీ వల్ల వాళ్ళు ఉద్యోగాలు ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి.
ఇక ఇష్టమైన వాళ్ళతో ప్రేమ కానీ స్నేహం కానీ చెడిపోయే అవకాశాలు, వివాహ అవకాశాలు కుదరకపోవడము, లేదా ఇంకా వివాహం కుదిరిపోతుంది అనుకున్న వాళ్ళతో చెడిపోవడాలు కనపడుతున్నాయి. కాబట్టి జాతకం చూపించుకోండి ఒక్కసారి. ఇక సంతానం మాట వినకపోవడం, పిల్లల వల్ల సమస్యలు, లేదా కొత్తగా ఎవరైనా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేసుకుని సంతానం కనడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే కనుక సరైనటువంటి ఫలితాలు రాకపోవడాలు ఇవన్నీ కనపడుతున్నాయి. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు, దూరం జరిగే అవకాశాలు, గొడవలు, బ్రేకప్స్ కనపడుతున్నాయి. వ్యామోహాల కోసం ప్రేమికుల మధ్య తగాదాలు కనపడుతున్నాయి. అలాగే గృహ నిర్మాణ పనులు ఆలస్యం అవ్వడము, కొత్తగా ఇల్లు కనాలనుకున్నా, కొట్టాలనుకున్నా, కొనాలనుకున్నా కూడా దానికి సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, రుణాలు మంజూరు అవ్వకపోవడము, లావాదేవీలు ఆలస్యం అవడాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వాహన ప్రమాదాల ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. తొందరపాటు నిర్ణయాలు తీసుకుని పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు ఉన్నాయి కాబట్టి షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టేటప్పుడు జాగ్రత్త. ముఖ్యమైన మంచి మంచి వాటిలో పెట్టుబడులు పెట్టండి. బంగారం ఎందు, భూములు ఎందు, గృహాల ఎందు, స్థలాల ఎందు, పొలాల ఎందు మాత్రం ఫిక్స్డ్ డిపాజిట్లు ఎందు మాత్రం పెట్టుబడులు పెట్టచ్చు. మద్యపాన, ధూమపాన వ్యసన పరులకి ఇబ్బందులు, తీవ్ర ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ధన నష్టం కనపడుతుంది, జాగ్రత్త. విలువైన వస్తువులు కానీ, ఆభరణాలు కానీ, యంత్ర పరికరాలు కానీ, వస్తువులు కానీ, వాహనాలు కానీ పోగొట్టుకోవడం, చెడిపోవడం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలాంటి వస్తువులు జాగ్రత్తగా పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక విద్యార్థి విద్యార్థులకి అనవసరంగా ఎవరితో గొడవలు పెట్టుకోకండి. ముఖ్యంగా కాలేజీల్లో అవ్వచ్చు, లేదా స్కూళ్ళలో అవ్వచ్చు, టీచర్స్ టీచర్స్ తోటి గొడవలు పెట్టుకోకండి. తోటి విద్యార్థులతో గొడవలు పెట్టుకోకండి. కాన్సన్ట్రేషన్ చేయండి. కంప్యూటర్ పరమైనటువంటి నాలెడ్జ్ పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కోర్సుల పట్ల ఆసక్తి పెంచుకోండి. భవిష్యత్తును అర్థం చేసుకుని మీ చదువుని సక్రమంగా వినియోగించుకోండి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయాల్లో తోటి ఉద్యోగస్తులతోటి మాట పట్టింపులు కనపడుతున్నాయి. ఉద్యోగ కార్యాలయాలు పని ఒత్తిడి అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది. అసంతృప్తి కనపడుతుంది. ముఖ్యంగా ఉద్యోగపరంగా ఉద్యోగం మారదామన్నా సరే అవకాశాలు సరైనవి రాకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకు కూడా చేసే పని యందు శ్రద్ధ లేకపోవడము, అసంతృప్తి, విరక్తి, అనారోగ్య సమస్యలు, నడుం నొప్పులు, మోకాళ్ళ నొప్పులు లాంటివి కొంచెం ఇబ్బందులు, మీ బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక ఇబ్బంది పడే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి కంగారు పడకండి. ఎవరు పడితే వాళ్ళతో సంబంధాలు మాత్రం పెట్టుకోకండి. శారీరక కోరికలు అదుపులో పెట్టుకోండి. ఉద్యోగాల పట్ల, వ్యవహారాల పట్ల, వ్యాపారాల పట్ల స్త్రీలకి చిక్కులు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా ధన నష్టం ఎక్కువగా కనపడుతుంది కాబట్టి జాగ్రత్త. వ్యాపారాల్లో కొద్దిపాటి చికాకులు ఉన్నాయి కాబట్టి ఆచితూచి వ్యాపారాలు చేయండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. ఎవరిని నమ్మకండి. మీ కొట్లో పనిచేసే వాళ్ళు కానీ, మీ కింద పనిచేసే వాళ్ళు కానీ ఎవరిని కూడా నమ్మకండి. ఆచితూచి వ్యవహరించండి. దేవతాలయ దర్శనాలు చేయండి. ఇంట్లో పూజాది కార్యక్రమాలు కానీ, వ్రతాలు కానీ, నోములు కానీ, లేదా చక్కని పూజల్లో పాల్గొనే ప్రయత్నం చేసి దేవతాబలం పెంచుకుని గ్రహబలం పెంచుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక, ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలని మా పీఠంలో ఉండే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలు కూడా మా పీఠంలో నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో ఈ రకంగా డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో ఈ నరదిష్టి వల్ల కానీ, వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు, ఇలాంటి సమస్యలతో ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా దానికి మీ గోత్రాలు, పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము జపాలు, పూజలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కింద కామెంట్ రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.